రైతులు పండించిన ప్రతి ధాన్యపు గింజను మద్దతు ధరకు కొనుగోలు చేయటమే కాకుండా అతి తక్కువ సమయంలోనే వారి ఖాతాలో నగదు జమ చేస్తామని tenali ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. కొల్లిపర మండల గ్రామం దావులూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. వరి నూర్పిళ్లు ఆరంభమైన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం గుంటూరు జిల్లాలో తొలిగా కొల్లిపర మండలంలోని దావులూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గురువారం మధ్యాహ్నం ఈ కేంద్రాన్ని జిల్లా collector Tamim Ansariya, JC Ashutosh Srivastava, Tenali sub collector Sanjana సింహతో కలిసి ప్రారంభించారు. ఈ సభకు మండల తహసీల్దార్ సిద్ధార్థ అధ్యక్షత వహించారు. మంత్రి మనోహర్ మాట్లాడుతూ గుంటూరు జిల్లాలో జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ ద్వారా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు జరుగుతుందని చెప్పారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేసి ప్రజల అవసరాల మేరకు విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో బియ్యం అందించడం జరుగుతుందని చెప్పారు. గత ప్రభుత్వంలో 29 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తే కూటమి ప్రభుత్వం గతేడాది 34 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయగా ఈ సంవత్సరం 51 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలని లక్ష్యంగా ఉందన్నారు. రాష్ట్రంలో ధాన్యం కొనుగోలుకు 6 కోట్ల 54 లక్షల గోతాలను సరఫరా చేశామన్నారు. ఉదయం 10 గంటల నుండి 12 గంటల్లోపు రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైస్ మిల్లర్లకు ధాన్యం అందిస్తే సాయంత్రం 6 గంటల్లోపే వారి ఖాతాలో నగదు జమ అయ్యే విధంగా ప్రభుత్వం అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుందని, బ్యాంకు సెలవు దినాలు మినహా మిగిలిన అన్ని రోజుల్లో 4 గంటల లోపల నగదు జమవుతుందన్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు 2.65 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసిన 4 గంటల్లోపే 680 కోట్లు నగదు జమ చేయటం జరిగిందన్నారు. ఇటీవల వచ్చినటువంటి తుఫాను కారణంగా పంట నష్టం జరిగిన ప్రతి రైతును ఆదుకోవటం జరుగుతుందని ఇప్పటికే అధికారుల నుండి డేటా తీసుకున్నట్టు తెలిపారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు సమయంలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రంలో అధికారుల దృష్టికి తీసుకురావాలని లేదా జిల్లాలోని కంట్రోల్ రూమ్కి తెలియజేయాలని సూచించారు.
మంచి క్వాలిటీ నాణ్యమైన 250 GSM టార్పాలిన్ని ఏర్పాటు చేసి జేసీ గారిని కూడా నేను కోరాను, ప్రతి రైతు సహాయ కేంద్రంలో 25 టార్పాలిన్లు ఎట్టి పరిస్థితుల్లో ఇంకో 3 రోజులు అందుబాటులో ఉండేటట్టు ప్రభుత్వం నుంచి మేము ఏర్పాటు చేస్తాం మన జిల్లాలో. దాన్ని దయచేసి రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకోండి. దాన్ని కనీసం మీరు ఒక 2-3 సంవత్సరాలు ఉపయోగించుకునే విధంగా ప్రభుత్వం నుంచి మేము ఒక కొత్త కార్యక్రమం తీసుకొచ్చాం. హుదూద్ తుఫాన్ అప్పుడు కొంతమంది హుదూద్ తుఫాన్, మన మొంథా తుఫాన్ అప్పుడు కొంతమంది నష్టపోయారు. ఆ వివరాలు సేకరించాం. క్షేత్రస్థాయిలో తహసీల్దార్ గారి నేతృత్వంలో ఇక్కడ జిల్లా అధికారులు కూడా పర్యటించారు. కేంద్ర బృందం కూడా వచ్చింది మన ప్రాంతానికి, వాళ్ళు కూడా పర్యటించారు. నష్టపోయిన రైతులందరికీ కూడా ప్రభుత్వం అండగా నిలబడుతుంది. నిన్న మీరు విన్నారు, ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఏ విధంగా పంచసూత్రాలు తీసుకొచ్చి ఒక మార్పు తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం నుంచి అనే విషయం. రైతు సహాయ కేంద్రాల్లో ఎవరైతే అక్కడ పనిచేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వ్యవసాయ అది డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, పౌర సరఫరాల శాఖ నుంచి కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, ఈ ముగ్గురు కూడా సమన్వయపరుచుకుంటూ అంతిమంగా మనం రైతుని ఆ విధంగా కాపాడుకోవాలి. తేమ శాతం విషయంలో కేంద్ర ప్రభుత్వం మనకి పెట్టిన నిబంధన 17%. 17% కన్నా ఎక్కువగా తీసుకోలేం. కానీ స్థానిక వాస్తవ పరిస్థితులు గుర్తించి ఇందాక హరగోపాల్ గారు అన్నట్టు గత సంవత్సరం 24%, 25% వరకు తీసుకున్నాం. కానీ ఈసారి ఆ పరిస్థితి లేదు. ప్రస్తుతం వాతావరణం బాగుంది. ఎవరైతే కోతలకి దగ్గర ఉన్నారో దయచేసి మీరు రేపు ఎల్లుండి కల్లా సిద్ధమై మీ వరి పంటని కోతలకి సిద్ధంగా చేసుకునే ఒక కార్యక్రమం మీరు ప్రారంభించండి. ఎందుకంటే 27, 28 తారీఖు కల్లా మనకి అల్పపీడనం ఏర్పాటయ్యే పరిస్థితి కనపడుతున్నాయి. అనవసరంగా మనకి అకాల వర్షాల్లో ఇబ్బందికరమైన పరిస్థితి రాకూడదు. కాబట్టి ముందు జాగ్రత్తగా మీరందరూ కూడా కోతల కోసం సిద్ధమైతే తప్పకుండా మీకు సహకారం అందించే విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దాదాపు.
నిన్న అన్నదాత సుఖీ భవ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. And today we are opening our procurement center, sir. So ఇది ఆల్రెడీ ఫెస్టివ్ మోడ్ లాగా ఉంది ఫర్ ఆల్ our farmers. మీరు మొత్తం సంవత్సరం మీ ఎనర్జీ, మీ డబ్బు, మీ పంట కోసం ఖర్చు చేస్తున్నారు just for this day. So ఇది మన బాధ్యత ఉంది, అందరికీ బాధ్యత ఉంది that we should also go give you the same. Under the guidance of minister sir, last 2 month నుంచి ప్రతి ఆస్పెక్ట్స్లో ఆల్రెడీ మీకు బిఎం గారు చెప్పారు, చాలా లోతుగా వెళ్ళి ప్రతి ఆస్పెక్ట్స్లో స్టార్టింగ్ నుంచి, సపోజ్ గని నుంచి ట్రాన్స్పోర్టేషన్ వరకు, తర్వాత గని గురించి, తర్వాత మిల్లర్స్ గురించి, ప్రతి ఆస్పెక్ట్.
పూర్తిగా మన జిల్లాలో ఫార్మర్స్ 100% సాటిస్ఫై అయ్యే విధంలో కొనుగోలు చేయాలి, అదే మన ఉద్దేశమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన మినిస్టర్ సార్ కూడా చెప్పడం జరిగింది. దాని మేరకు అన్ని చర్యలు కూడా తీసుకుంటాము. All the officers are ready. Farmers మీరు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ మీకు ఏ ఇష్యూస్ అయినా వెంటనే మీరు మనకు తెలియజేయండి, దాన్ని అప్పటికప్పుడు సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తాము అని తెలియజేస్తూ మీ అందరికీ కూడా నిన్న అన్నదాత సుఖీభవ రెండో విడత కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు మన జిల్లాలో ఈ కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజే ఇప్పుడు జేసీ గారు చెప్పినట్టు, మన మినిస్టర్ సార్ చెప్పిన ఆదేశాల మేరకు అన్ని 47 సెంటర్స్ని కూడా స్టార్ట్ చేసేస్తాము అని మీకు తెలియజేస్తూ మీ అందరికి.